నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం రాచర్లపాడులో విషపూరితమైన ఇథనాల్ ఫ్యాక్టరీ ఏర్పాటు గురించి జిల్లా కలెక్టర్ నిర్వహించిన ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమానికి ప్రజా సంఘాలు CPM, CPI, BSP, Bahujan Samaj party, Bahujan mission party సంఘాల వారిని కొడవలూరు రాజపాలెం వద్ద అడ్డుకున్న పోలీసులు దాదాపు 100 మందిని కోవూరు దగదర్తి పోలీస్ స్టేషన్కు తరలింపు. ప్రజాభిప్రాయ సేకరణ అనంతరం మధ్యాహ్నం విడుదల చేశారని విశ్వసనీయ సమాచారం.
భారతదేశం భాగ్యసీమరా, బంగారు పంటలు భూములున్నాయి, సావు ఎరుగని జీవనదులురా,
సావు ఎరుగని జీవనదులురా, సావు ఎరుగని జీవనదులురా.
అంగట్లో నా అన్ని ఉన్నను, అల్లుడి నోట్లో శని ఉందంటూ,
అల్లుడి నోట్లో శని ఉందంటూ, అల్లుడి నోట్లో శని ఉందంటూ.
అట్లా మన భారతదేశంలో ఎన్ని సౌకర్యాలు ఉన్నప్పటికీ కూడా అన్ని విదేశాల వాళ్ళకి అంటగట్టుకుంటూ భారతదేశంలో ప్రజల్ని అడుక్కు తినే రకంగా చేస్తుంది మన గవర్నమెంట్. అట్లాగే పొలాల పనులకి ఈ రకంగా ఫ్యాక్టరీలు కడుతున్న పొలాలలో పనులు చేసుకుంటుండే వాళ్ళకి ఒక చిన్న విన్నపము.